ఇప్పుడున్న యుగం కలియుగం. ఇది మన పురాణాల ప్రకారం నాలుగవ యుగం. ధర్మాన్ని మర్చిపోతున్న సమాజం, అధర్మాన్ని ఊగిసలాడుతున్న ఈ కాలం పేరు కలియుగం. కానీ ఈ చీకటి సమయానికి కూడా ఓ ముగింపు ఉంది. ఆ ముగింపే కలియుగం. ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ వన్, కలియుగం అంటే ఏమిటి? నలుగురు పాదాలతో నిలబడిన ధర్మం ఇప్పుడు ఒక్క అడుగు వెనక్కి వెళ్తుంది. బ్రహ్మ ముహూర్తం కాదు ఇది, కలియుగం అంతం దిశగా ప్రయాణం. కలియుగం అనేది హిందూ ధర్మంలో నాలుగు యుగాలలో చివరిది. ఇవి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. కలియుగం అంటే విచిత్రమైన యుగం. మానవుల్లో పాపాలు పెరగటం, సత్యం ఆగిపోవడం, అధర్మం పెరగటం జరుగుతుంది. ఇది ధర్మం క్షీణించే కాలం. కలియుగం మొత్తం 4,32,000 సంవత్సరాలు ఉంటుంది. మనం కలియుగం ప్రారంభించి దాదాపు 500 సంవత్సరాలు మాత్రమే గడిచినట్టు పురాణాలు చెప్తుంటాయి. పార్ట్ 2, కలియుగం లక్షణాలు. ప్రజలు ధర్మ మార్గాన్ని విడిచి పాప మార్గానికి వెళ్తారు. సత్యం వికృతవుతుంది. శుభ్రంగా పూజలు, వ్రతాలు చేస్తారు, కానీ నిజమైన భక్తి తగ్గిపోతుంది. స్వార్థం కోసం మతాన్ని వాడుకుంటారు. ధనం, స్వార్థం, కామం ఆధారంగా సంబంధాలు వస్తాయి. బ్రాహ్మణతత్వం జాతకంతో కాదు, జన ఆధారంగా నిర్వర్తించబడుతుంది. గురువులను, వృద్ధులను గౌరవించకపోవడం జరుగుతుంది. వర్షాలు కాలంలో రావు, పంటలు పండకపోవడం మొదలవుతుంది. జీవనశైలి తగ్గుతుంది. మొదట 100 సంవత్సరాలు జీవించేవారు చివరికి 20+30లోనే మరణిస్తారు. పార్ట్ 3, కలియుగంలో శ్రీకృష్ణుడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అవతరించారు. ఆయన భగవద్గీతను ఇచ్చి ధర్మ మార్గాన్ని చూపించారు. కలియుగంలో ప్రారంభంలోనే ఆయన భూమిని విడిచారు. కానీ కొంతమంది అంటారు కలియుగంలో కూడా శ్రీకృష్ణుడు ప్రభావం ఉందని. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అనే వాక్యం ప్రకారం భగవంతుడు ఎప్పుడైనా ధర్మ మార్గం కోసమే వస్తాడు. పార్ట్ 4, కలి అవతారం. అతని అవతారం కలియుగం చివరిలో జరుగుతుంది. అంటే ఇంకో లక్షలాది సంవత్సరాలు గడవాలి. కల్కి భగవాన్ అనేది విష్ణువుకి 10వ అవతారం, అవతారాల్లో చివరిది. ఉత్తరప్రదేశ్లోని శంభాల గ్రామంలో జన్మిస్తాడు. తల్లి పేరు సుమతి, తండ్రి పేరు విష్ణు యాస.
చేతిలో ఉగ్రమైన ఖడ్గం ఉంటుంది. తెల్ల గుర్రంపై కూర్చొని ఉంటాడు. కల్కి అవతారం వచ్చిన తరువాత కలియుగంలో విస్తరించిన అధర్మం, అన్యాయం, దుష్ట శక్తులకు అంతం చేస్తారు. కలియుగం ముగింపు. కలి అవతారం వచ్చిన తరువాత కలియుగం ముగుస్తుంది. ఆ తరువాత మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. అదే యుగ చక్రం. ఇది కలియుగం గురించి మరియు కల్కి అవతారంపై ఒక చిన్న సమాచారం. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.